Hello everyone, welcome back to our channel our kitchen plate. ఒకసారి ఇలా prasadamkesari చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కార్తీక మాసం టైంలో ఈవినింగ్స్ ఇలా ప్రసాదం చేసుకున్నారంటే చాలా సింపుల్గా అయిపోతుంది. నైవేద్యాలకి ఎంత త్వరగా కావాలనుకుంటే అంత త్వరగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఏ అకేషన్ వచ్చినా సరే, ఫెస్టివల్స్ వచ్చినా సరే, ఇలా కార్తీక మాసం, శ్రావణ మాసం ఇలాంటి టైంలో నైవేద్యానికి ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ఇక్కడ కొలత ఏంటంటే మనం ఏ కప్పుతోటైతే రవ్వను తీసుకుంటున్నామో అదే కప్పుతోటి పావు కప్పు వరకు నెయ్యిని తీసుకోవాలి. ఇదిగోండి, నెయ్యి వేడైంది కదా. ఇప్పుడు మనకి ఏం అవైలబుల్గా ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్, నేను ఇక్కడైతే కాజు, బాదం అలాగే కిస్మిస్ తీసుకున్నాను. మీకు ఏం అవైలబుల్గా ఉంటే అవి తీసుకొని మంట సన్నని సగ మీద ఉంచేసి బాగా దోరగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా వేగినాయి కదా. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ ఎప్పుడైనా సరే సన్నని మంట మీద వేయించుకుంటే లోపల వరకు కూడా బాగా వేగి మనం తినే టైంకి వరకు కూడా క్రంచీగా బాగుంటాయి. అదే హై ఫ్లేమ్లో పెట్టామంటే లోపలంతా పచ్చి పచ్చిగా ఉండి మెత్తబడిపోతాయి. ఇదిగోండి, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి నేను ఏ కప్పుతోటైతే నెయ్యిని తీసుకున్నానో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకున్నాను. అదే సుజీ రవ్వ అంటాం కదండి మనం, తెల్ల ఉప్మా చేసుకునే రవ్వ. ఒకసారి మొత్తం నెయ్యిలో వేగిన తర్వాత అప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండిని కూడా వేస్తున్నాను. శనగపిండి ఉండకట్టేస్తుంది, ఆపకుండా కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, శనగపిండిని కూడా వేయించుకోవాలి రవ్వతో పాటు, అస్సలు ఆపకుండా ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇదిగోండి, ఇది మొత్తం ఇలా దోరగా వేగిపోయింది రవ్వ అంతా. మంచి అరోమా వస్తుంది రవ్వ వేగిన తర్వాత, అప్పటి వరకు వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఒక కప్పు వరకు రవ్వను తీసుకున్నాను కాబట్టి ఇక్కడ 4 కప్పుల వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. నీళ్ళని తీసుకొని నీళ్ళు మరీ రోలింగ్ బాయిలింగ్ వచ్చిన వరకు వేడి చేయకూడదు, మామూలుగా గోరువెచ్చలైతే సరిపోతుంది. ఇలా వేడి చేసుకోవాలి 4 కప్పుల నీళ్ళని కూడా. రవ్వ అయితే మనకి పూర్తిగా వేగిపోయింది, ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసేసాం. ఇదిగోండి, గోరువెచ్చలైన తర్వాత ఈ నీళ్ళని రవ్వలో కలుపుకోవాలి. రవ్వ వేడి మీద ఉంటుంది కదండి, స్లోగా వాటర్ అనేది పోసుకోవాలి, మరీ ఫాస్ట్గా పోసేయకుండా. ఇదిగోండి, ఇలా నీళ్ళు మొత్తం పోసేసి ఇలా కలుపుతూ ఉండాలి ఉండకట్టనివ్వకుండా.
ఇదిగోండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వెంటనే మనకి ఆ 2-3 నిమిషాల్లో రవ్వ అనేది ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా దగ్గరకు వచ్చిన టైంలో ఇక్కడ నేను ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వరకు షుగర్ తీసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినేటట్లయితే కప్పు వరకు తీసుకోవచ్చు. ఇదిగోండి, ఈ షుగర్తో పాటు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పౌడర్ కూడా వేసేసి మొత్తం అంతా కలిసేలా ఇలా బాగా కలుపుకోవాలి. పాకం కడుతుంది ఇక్కడ పంచదార అనేది, ఇలా కలుపుతూనే ఉండాలి. ఇదిగోండి, ఇలా లూజ్ కన్సిస్టెన్సీ వచ్చింది కదా. ఇప్పుడు నేను ఒక 2 డ్రాప్స్ వరకు lemon yellow food colour add చేస్తున్నానండి. ఈ food కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్, వీడియో కోసం యాడ్ చేశాను నేను. కావాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ లూజ్ కన్సిస్టెన్సీ మీద ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మరి ఇంకా ఇంతకు మించి ఎక్కువ ఉడకనివ్వకూడదు. స్టవ్ ఆపేసిన తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని దీంట్లో మిక్స్ చేసేసుకోవటమే. ఇలా ఇన్స్టెంట్గా కేసరి ప్రసాదం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు చాలా త్వరగా క్విక్గా చేసేసుకోవచ్చు. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.